హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ రోజు ఇద్దరు అక్క చెల్లి మన ఆటో ఎక్కారండి కోరుకొండలో. అన్నయ్య నువ్వు ఇన్స్టాలో వీడియోస్ చేస్తావు కదా, మా పిన్ని ఫోన్ లో చూశాను అని అన్నారు. అవునా చెల్లి, thank you చెల్లి. ఎక్కడికి వెళ్తున్నారు చెల్లి? హాస్టల్ కి వెళ్తున్నాం అన్నయ్య. అవునా చెల్లి, ఏ క్లాస్ చదువుతున్నారు ఇద్దరును? మా చెల్లి 8th class అన్నయ్య, నేనేమో 9th class అన్నయ్య. మరి మీ అమ్మగారు హాస్టల్కి దింపొచ్చు కదా చెల్లి? లేదన్నయ్య, మా అమ్మ నాన్న బైక్ యాక్సిడెంట్ లో చనిపోయారు, మా బాబాయ్ దగ్గరే ఉంటున్నాం అని అన్నారు. కానీ అన్నయ్య, అమ్మ నాన్న ఉంటే ఏ బాధ తెలియకుండా పెంచుతారు, మేము ఏం అడగకుండానే తెస్తారు. మరి చెల్లి, మీ బాబాయ్ వాళ్ళు బాగా చూసుకుంటలేదా? నేను ఆ మాట అనగానే వాళ్ళిద్దరి ముఖంలో బాధను చూశాను. కానీ ఇద్దరు పిల్లలు చాలా ముచ్చటగా ఉన్నారు. వాళ్ళు ఆటో దిగినప్పుడు ఈ మాట అన్నారు, అన్నయ్య మా గురించి చెప్పు, కానీ బైక్ మీద బయటికి వెళ్ళినప్పుడు అమ్మ నాన్న అయినా అన్నయ్య అయినా హెల్మెట్ పెట్టుకోమను, జాగ్రత్తగా వెళ్ళి రమ్మను, మీకోసం ఇంటి దగ్గర పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పన్నయ్య అని వెళ్ళిపోయారు. ఆ ఇద్దరు అమ్మాయిలు ఎంత బాధ కలిగి ఉంటుంది. వాళ్ళ అమ్మ నాన్నకు జరిగినట్టుగా ఎవరికి జరగకూడదని ఆ ఇద్దరు అమ్మాయిల ఆలోచన. ఈ రోజు జరిగింది ఇది. ఫాలో చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.